హనుమకొండ జిల్లా పరకాల హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్ నుండి సంఘీభావ ర్యాలీ జరిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ధర్మ పరిరక్షణ సమితి ఖండించింది. సాటి హిందువులుగా యావత్ హిందూ సమాజం ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందని అన్నారు. హిందూ విగ్రహాలను పగలగొట్టడం, దేవాలయం ధ్వంసం చేయడం, హిందువుల ఆస్తులను కొల్లగొట్టడం, హిందువులను అక్కడి నుంచి తరిమికొట్టడం లాంటి చర్యలతో రాక్షసానందం పొందుతున్న బంగ్లాదేశ్ ముస్లింలను కట్టడి చేయడంలో ఆ దేశ ప్రభుత్వం విఫలమైందన్నారు. ఇప్పటికైనా హిందువులపై దాడులు ఆపాలని అన్నారు.
హిందూ ధర్మ పరిరక్షణ ఆధ్వర్యంలో ఈరోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపైన దాడులను ఖండిస్తూ అక్కడ శాంతి నెలకొల్పాలి, తక్షణమే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని కూడా ఈరోజు పరకాలతో పాటు దేశం నలుమూలల శాంతియుతంగా ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ర్యాలీ తీసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. బంగ్లాదేశ్లో గతంలో గత ఆరు నెలల మూడు నెలల ముందు శాంతియుతంగా ఉన్నటువంటి బంగ్లాదేశ్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు హిందువులపైన స్త్రీలపైన అత్యాచారాలు జరగడము, హిందూ దేవి దేవతలపైన విగ్రహాలు పగలగొట్టడం, దేవాలయాలు కూల్చగొట్టడం, అక్కడ ఉన్నటువంటి ఆ ఆస్తులను ధ్వంసం చేయడము, హిందువులను అక్కడి నుండి వెలగొట్టడము, ఆ హిందువుల యొక్క ఆస్తులను స్వాధీనం చేసుకొని వీర విహారం చేస్తూ రాక్షస తత్వం ప్రదర్శిస్తున్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లింలను కట్టడి చేయడంలో, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను కట్టడి చేయడంలో ఆ యొక్క దేశ ప్రభుత్వం, బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వం విఫలమైంది. స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఆ ప్రభుత్వము వచ్చిన వెంబడే పాకిస్తాన్తో కలవడము, ఉగ్రవాదులతో కలవడము, అక్కడ వీర విహారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే కేవలము ముస్లింలు తప్ప వేరే వాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో అక్కడ లక్షలాది కోట్లాది కోటి నలభై పద్నాలుగు లక్షలు ఉన్నటువంటి హిందువులను పలాయనం చెందే విధంగా అక్కడ హత్యలు చేస్తూ ఉన్నారు. తక్షణమే ఆపాలి. ఇది దేశ విదేశాల నుండి కూడా ఖండిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆపడం లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో మరి పాలానా పాలాస్తిలలో జరిగినటువంటి చిన్న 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 ఘటనలకే దేశం నలుమూలల సెలబ్రిటీలు కూడా మరి సంఘీభావం తెప్పినటువంటి కోనా మేధావులు ఈరోజు చనిపోయి బొందల వండుకున్నారని కూడా బజరంగ్ దళ్ నుండి కూడా హెచ్చరిస్తాను. కనిపిస్తలేదా?